హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ వీడియో వచ్చేసి ర్యాండమ్ వ్లాగ్ అని చెప్పొచ్చు. అంటే మా అమ్మ లాస్ట్ వీక్ కుప్పంకి వచ్చింది మా ఇంటికి. మా అమ్మమ్మ వచ్చిందన్నమాట ఒక 1 వీక్ బ్యాక్ కుప్పంకి. సో ఇంకా అమ్మమ్మ దగ్గర ఉందాం ఒక 1 వీక్ అనేసి ఇక్కడికే వచ్చింది అన్నమాట. సో ఆ 1 వీక్ మొత్తం నేను అక్కడక్కడ కొద్దిగా షూట్ చేశాను. మా అమ్మమ్మతో ఉన్నవన్నీ కొద్దిగా మంచి మెమరీస్ లాగా ఉంటాయని ఇది ఒక వీడియో లాగా పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూడడానికి బాగుంటుంది అన్నమాట. సో ఇంకా ఆ రోజు వచ్చేసి ఫ్రైడే అన్నమాట. ఇంకా అందుకని అమ్మ ఇంటి ముందరంతా కొద్దిగా చిన్న ముగ్గు వేసింది. నాకైతే ముగ్గులు మరీ ఎక్కువ రావండి, ఒక 6-7 ముగ్గులు వస్తాయి. అవే తిప్పి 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 వేస్తుంటాను. ఒకవేళ ఇంకా మా అమ్మ లేదంటే ఇంకా ఎవరైనా రిలేటివ్స్ ఉన్నారనుకోండి వాళ్ళు వేస్తారన్నమాట ముగ్గులు. మా అమ్మకు ముగ్గులు చాలా బాగొచ్చు. సో ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి నేను చాలాసార్లు చెప్పాను కదండి, ఫ్రైడే రోజున నేను లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటాననేసి. సో మార్నింగ్ అభిషేకం చేసి ఇంట్లో పూజ అంతా చేసుకున్నాను. జస్ట్ ఇంకా పూజా మందిరం కూడా మొత్తం అమ్మ ఇంట్లో ఉందంటే మొత్తం మల్లెపూలంతా తెచ్చి బాగా కట్టి పెట్టింది హారాల్లాగా. అందుకు అవన్నీ రాముల వారికి అలంకరించి ఉన్న గులాబీలు, ఆ ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవన్నీ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి, అలానే మిగిలిన పటాలకి అంతా అలంకరించి తర్వాత ఇంక ఫ్రైడే కాబట్టి శంకుచక్ర దీపాలు పెట్టుకొని మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసేసాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం అంటే నేను ర్యాండమ్ లాగా అని చెప్పాను కదా, కంటిన్యూస్గా తీయలేదు కానీ అక్కడక్కడ అక్కడక్కడ షూట్ చేస్తాను అన్నమాట. ఇంకా అమ్మ ఎలానో వచ్చింది కదా, అందుకనేసి ఇంకేదైనా చేద్దామనేసి కొంచెం మురుకులు నిప్పట్లు అవి చేస్తాననేది. పిల్లలు ఇంకేదైనా చేయమ్మమ్మ అంటే అసలు నేను అనుకున్నాను స్టార్ట్ చేయకని సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనం అసలు పిండి వంటలు అసలు స్టవ్ దగ్గర ఉండి మామూలు వంటలు చేయడమే గగనం అనిపిస్తుంటుంది. ఇంకా అలాంటిది పిండి వంటలు అంటే కొంచెం అంటే సమ్మర్ కదండి, ఆ వేడికి తాళలేమన్నమాట. ఇంకా దాదాపు ఒక 2-3 అవర్స్ అవుతాయి అన్నమాట. అందుకని వద్దన్నాను, కానీ మా అమ్మ సరే కొద్దిగన్నా చేద్దామనేసి కొంచెం మురుకులు నిప్పట్లు, మేమైతే మురుకులు నిప్పట్లు అంటాం, నిప్పట్లని పబ్బిళ్ళలు ఏమో అంటారు కదండి కొన్ని చోట్ల. సో అవన్నమాట చేద్దామనేసి ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ రైస్ వచ్చి మురుకులకి, 4 గ్లాసెస్ రైస్ వచ్చి నిప్పట్లకి నానబెట్టి పక్కన పెట్టేశాను. ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయింది, దాని తర్వాత ఈ బియ్యం అంతా నానబెట్టి పక్కన పెట్టేసి ఇంకా తర్వాత ఇవన్నీ ఏమంటారు ఎండబెట్టాలనేసిందమ్మ. మిద్ది మీద అయితే త్వరగా కొంచెం ఆరిపోతాయి కదా. నాకైతే కంప్లీట్ ప్రాసెస్ అయితే తెలియదండి, నేను కొద్ది కొద్దిగా అక్కడ మాత్రమే షూట్ చేశాను. అంటే మురుకులకు వచ్చేసి కొద్దిగా బాగా బియ్యం ఎండాలంటారు, అదే నిప్పట్లకైతే మనం వాటర్లో తీస్తాం కదా అలానే అంత తడిగా ఉండాలంటారు అన్నమాట. అంటే మనం అతిరసాలకు చేస్తాం కదా అలా అన్నట్టు. ఇంకా అందుకని మా అమ్మ కొద్దిగా ఒక 2-3 మినిట్స్ అంతా అలా పెట్టి కిందికి తీసుకొచ్చేసింది రైస్ అంతా. అవి వచ్చేసి మురుకులకి, ఇక్కడ వచ్చేసి నిప్పట్లకి అన్నమాట. ఇంకా మళ్ళీ మిషన్కి వెళ్ళి వాడించుకొచ్చి ఇంకా నైట్కి చేయాలన్నట్లు మా ప్లాన్ అన్నమాట. మురుకులు నిప్పట్లే కాకుండా బొరుగులతో బెల్లం పాకం వేసి బొరుగులుంటలు చేస్తాం కదా అవి, తర్వాత శనగ్గింజలతో బెల్లంతో పాకుంటలు అంటాం మేము అవి. ఏవేవో చేయాలని ప్లాన్, ఏమేమి చేసాము ఏవేవి చేయలేదనేసి వీడియోలో చెప్తాను నేను మీకు. అసలు వేసిన ఒక 2 నిమిషాలు అట్లా వేసి అలా వచ్చామంటే అప్పటికే బియ్యం అయితే బాగా ఎండిపోయాయి అనమాట. ఇంకా తీసుకెళ్ళి మిషన్ కాడించుకొచ్చి పిండి పెట్టుకున్నామంటే మనం ఒక ఈవినింగ్ ఒక 6కో 7కో అలా చేద్దాం అందరం కూర్చొని అనేసిందమ్మ. సో ఇంకా అవి వేసేది వచ్చేసి ఇంక ఇంట్లో వచ్చేసి వంట స్టార్ట్ చేశాను నేను. మార్నింగ్ వచ్చేసి మ్యాంగో రైస్ చేస్తున్నాను, టిఫిన్కి అయిపోయింది. ఇంక తర్వాత ఆ మ్యాంగో రైసే కొద్దిగా ఉన్నింది, దాంట్లోకి ఇంక మా పాప వచ్చేసి కొంచెం ఆలు ఫ్రై చేయమంది. మా పాపకి చాలా ఇష్టం అన్నమాట ఆలు ఫ్రై అంటే. సో కొద్దిగా ఆలు ఫ్రై చేద్దాం ఎలానో అది మ్యాంగో రైస్ ఉంది కదా అనేసి. తర్వాత కొద్దిగా మెంతికూర పప్పు, రసము, అన్నము, ఎలానో ఇంకా మ్యాంగో రైస్ ఉంది కదా అది చేసేసాను. తర్వాత ఇంకెప్పుడు కూడా మా ఇంట్లో అన్నము పప్పు రసం ఎలా ఉంటే అలా ఎప్పుడు జామున్ ఉంటుందన్నమాట. మా వారికి మా పాపకి జామున్ అంటే అంత ఇష్టం అన్నమాట. అంటే నేను కూడా చేయనులేండి జామున్, ఎప్పుడు మా పాపే ఇంట్లో ప్యాకెట్స్ ఉంటాయి కదా తనే ఒక నేను అలా ఎప్పుడైనా బయటికి వెళ్ళి వస్తేనో లేదంటే నా ఏదైనా పనిలో ఉంటేనో లేదంటే ఒక మధ్యాహ్నం పూట అలా పడుకొని లేస్తాను అప్పటికే జామున్ చేసి పక్కన పెట్టేసి ఉంటుంది. తనకి ఏం వచ్చినా వస్తాయి, మిగతా కొన్ని వంటలు నేను బాగా చేస్తాను, బట్ జామున్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ జామున్ అయిపోయిందమ్మా నేను చేస్తాను అనేసి అనింది. సరే అనేసి నేను ఇక్కడ నా వంట చేసుకుంటుంటే మా పాప కూడా జామున్ చేసింది. చాలా బాగా చేస్తుందండి జామున్ వచ్చేసి. నేను కూడా అంత బాగా చేయను, మా పాప అంత బాగా చేస్తుంది. ఇక్కడ వంట వచ్చేసి ఫాస్ట్గా చేసాను. నాకైతే వంట కిచెన్లో ఉన్నంతసేపు ఈ వంట ఎప్పుడైపోతుంది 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 అన్నట్టే ఉంటుంది. ఎంత వేడిగా ఉందంటే ఈ మధ్యలో అయితే కొంచెం లాస్ట్ వీక్ అంతా కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి, బట్ ఇప్పుడైతే కొంచెం వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. మీకైతే అంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మీకు వినిపిస్తుంటుంది సౌండ్. చాలా పెద్ద వాన పడుతుంది బయట. కొంచెం ఒక 3-4 డేస్కి మంచి వానలే పడుతున్నాయి కుప్పంలో. కొంచెం కూల్గానే ఉందన్నమాట క్లైమేట్. లేదంటే లాస్ట్ వీక్ మొత్తం అయితే భలే ఎండలు అండి, అసలు చాలా ఎండలు. ఒక 8-9కే స్టార్ట్ అయిపోతాయి. ఈవినింగ్ 5:30 అయితే కూడా అసలు ఎండలే తగ్గవు అన్నమాట. ఈసారి కొంచెం ఎండలు ఎక్కువనే, బట్ 3-4 డేస్కి మంచి వర్షాలు పడుతున్నాయి ఇక్కడ మాకైతే. ఇంక ఇక్కడ నేను వంట చేసేసరికి మా పాప కూడా ఏమంటారు గులాబ్ జామున్ చేసి పక్కన పెట్టేసింది. మధ్యాహ్నం అందరం కూర్చొని హ్యాపీగా భోంచేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను అమెజాన్లో ఒక ఏమంటారు హారం అంటారు, ఆ హారాన్ని నేను ఆర్డర్ పెట్టున్నానండి. నేను మామూలుగా ఆన్లైన్లో ఎక్కువ పెద్దగా షాపింగ్ చేయను, అది డ్రెస్సులు అవని శారీస్ అవని చాలా అంటే చాలా తక్కువ చేస్తాను. బట్ ఎందుకో ఈ హారం నాకు చాలా బాగా నచ్చింది. బట్ ఒక 2-3 సార్లు చూస్తే అవుట్ ఆఫ్ స్టాక్ అన్నమాట. లేదు మళ్ళీ మా పాప నిన్ననో మొన్న ఎందుకో చూసి ఉందమ్మా అనేది, సో అందుకని వెంటనే ఆర్డర్ పెట్టేసాను. నాకైతే భలే నచ్చిందండి. నేనైతే మామూలుగా ఇలాంటివి కొన్నాను అన్నమాట. మా పాపకి ఎప్పుడో కొన్నాను. అంటే నేను ఒకసారి వీడియోలు చెప్పాను కదా, మా పాప చిన్నప్పుడు భరతనాట్యం నేర్చుకునేది, దానికి తగ్గట్టు అమ్మాయికి అన్నీ కొనేదాన్ని అనమాట. నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు, ఆ కొన్నవన్నీ అలానే ఉన్నాయి. బట్ ఎందుకు ఇది నాకు భలే నచ్చింది. ముఖ్యంగా ఈ డాలర్ ఉంది కదా లక్ష్మీదేవిది, అది భలే నచ్చింది అనమాట. సో అందుకని వేస్తామో వేమో ఫస్ట్ అయితే తీసుకునేద్దాం అనేసి తీసుకున్నాను. నేను ఒక ఆర్డర్ పెట్టిన ఒక 3-4 డేస్ లోపలే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ మీరు కూడా చూడండి, ఈ డాలర్ అయితే ఎంత బాగుందంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, మళ్ళీ ఇటువైపు అటువైపు పికాక్స్ ఉన్నాయి, మళ్ళీ కింద మొత్తం 3 జుమ్కాస్ అంటాం కదా ఉన్నాయన్నమాట. మొత్తం మువ్వలే అన్నమాట. అసలు ఎంత వెయిట్ ఉందంటే ఇది, నాకు అదే కొంచెం లైట్ వెయిట్ ఉంటే బాగుండు అనిపించింది. దాదాపు ఒక 400 గ్రామ్స్ పైనే ఉందండి. వేసుకుంటే తెలిసింది కానీ అది మొత్తం స్టిఫ్గా ఉందన్నమాట. మనం మామూలుగా ఇట్లా ఫ్లెక్సిబుల్ లాగా లేదు, అలాగుందన్నమాట. బట్ అయితే కూడా నేను వేసుకొని చూసాను, చాలా అంటే చాలా బాగుంది, నేను అనుకున్నట్టే ఉండింది. కాస్ట్ వచ్చేసి 1300 అన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీనే ఇది. సో ఇంకా నేను ఆర్డర్ పెట్టిన ఒక 3-4 డేస్లోనే వచ్చేసింది. అందుకని అది కూడా జస్ట్ ఊరికే మీతో ఆ రోజు వచ్చింది, అందుకని మీతో షేర్ చేద్దామని అలా షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఈ దీంట్లోకి ఈ కమ్మలు కూడా ఇచ్చారు. ఇవి కూడా మొత్తం చూడండి అమ్మవారి పైన, తర్వాత మెరూన్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. కింద మొత్తం మువ్వలే అన్నమాట. అంటే 1-2 కాకుండా మొత్తం జుమ్కి మొత్తం ఉన్నాయన్నమాట మువ్వలు. ఇవి కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాయి. ఏదైనా మనం పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా ఫంక్షన్స్కి కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా పూజలు అలా ఉంటే అలా జస్ట్ అలా వేసుకొని తీసేసామంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట. ఈ హారం కానీ వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వేరే ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, అంత బాగుంది. మామూలు ఏదైనా మంచి గ్రాండ్ శారీస్ కానీ కట్టుకొని, పట్టు శారీస్ కట్టుకొని కానీ చేసామంటే సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడైనా వేసుకుంటే నేను మీతో షేర్ చేస్తాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. తర్వాత ఇంకా నెక్స్ట్ ఇందాక అంత పిండ్లన్నీ ఆడిచుకొచ్చి పెట్టేసాం కదా, ఇంకా ఇక్కడ మేము ఒక 7:30 8కి అలా స్టార్ట్ చేసామన్నమాట. అంతా డిన్నర్ అంతా చేసి పెట్టేసి ఇంక తినేది ఇంకా ఎటు లేట్ కదా అనేసి, అంటే హాల్లోనే ఒక స్టవ్ ఉంది కదండి, సింగిల్ స్టవ్ అంటే మామూలుగా వంటలు చేసేదానికి, అది పెట్టుకొని నేను, మా పాప, మా బాబు, మా అమ్మ నలుగురం కూర్చొని, నేనంటే పిండి అప్పటికప్పుడు కలిపి చేస్తే బాగుంటుంది కదా, అలా అలా కొద్ది కొద్దిగా పిండి కలుపుతా ఫస్ట్ అయితే నిప్పట్లు చేసేసాము. నేను పిండి కలిపి రౌండ్స్ చేసిస్తున్నాను, మా పాప మా బాబు ఒత్తుతున్నారు, మా అమ్మ వచ్చి మొత్తం ఆయిల్లో వేసి చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ మా అమ్మ దగ్గర కూర్చొని మాటలు చెప్తా ఉంది, నేను ముందంతా ఇవి చేసేదాన్ని, ఇప్పుడు ఏం చేయలేనమ్మా అలా ఇలా. 7:30కి అలా స్టార్ట్ చేస్తే దాదాపు అంటే మధ్యలో ఒకసారి కరెంట్ ఏమో పోయింది, 11:30 12 అయిపోయిందండి. అసలు నాకు భలే బేజారు అనిపించేసింది, ఎందుకన్నా స్టార్ట్ చేస్తే మా అబ్బాయి వంటలని, ఎంత వేడైపోయింది అసలు. ఆ రోజు అసలు లాస్ట్ వీక్ మొత్తం ఎండలని చెప్పాను కదా, అసలు ఈ పిండి వంటల జోలికి మాత్రం వెళ్ళకూడదురా బాబు అనిపించింది. మేము అనుకున్నాం మళ్ళీ ఏమీ చేయలేదండి. ఓన్లీ మురుకులు నిప్పట్లు మాత్రం చేసి అంతటితో ఫుల్ స్టాప్ పెట్టేసాం వీటికి. అయితే మా అమ్మ నిప్పట్లు మాత్రం భలే అంటే భలే చేస్తుందండి. అది మొత్తం తీద్దాం అనుకున్నాను కానీ నేను ఆ రోజు బయటికి వెళ్ళున్నాను. ఇంకా మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టేసింది అసలు. సో అందుకని నేను అక్కడక్కడ జస్ట్ ఊరికే ఆ వంటలు అయితే ఏం షేర్ చేయలేదు, కానీ జస్ట్ ఊరికే ఏం చేసామనేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడ మా అమ్మ చేస్తుంటే మా అమ్మమ్మ టేస్ట్ చెప్తుంది ఎలా ఉందనేసి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సమంగా సరిపోయినాయని చెప్పింది. మా అమ్మమ్మ భాషలో చెప్పాలంటే సమంగా సరిపోయినాయని చెప్పి బాగుందనింది. మళ్ళీ నిప్పట్లంతా చేసి పక్కన పెట్టేసి తర్వాత ఇంక ఇక్కడ మురుకులు చేస్తున్నాము. నాకు ఇంక అప్పటికే చాలా విసుగు వచ్చేసింది. మార్నింగ్ అంతా ఏదో బయట పనులు నేను అవి చూసుకొని, ఫ్రైడే వేరే కదా, ఆ పనులు అసలు ఎందుకన్నా పెట్టుకున్నామా అనిపించింది. మా అమ్మ ఇంకా సరే నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యి, లేదంటే నువ్వు పక్కనకి వెళ్ళు, మేము చేసేస్తాం ఎలానో స్టార్ట్ చేసాం కదా అనింది. ఇంకా తప్పదనేసి ఎలానో 11:30కి అంతా కంప్లీట్ చేసి మళ్ళీ 11:30కి అందరం బయట కూర్చొని మా అమ్మ జుండు పాపం ఎలా అయిపోయింది అన్నీ చేసి బయట కూర్చొని భోంచేసామన్నమాట. అలా జరిగింది ఆ రోజు మా పిండి వంటలతో మా తిప్పలు ఎలానో అన్నీ కంప్లీట్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా అమ్మ బెంగళూరుకి వెళ్ళిపోయింది. అంటే 1 వీక్ ఉండిపోయింది లేండి ఇక్కడ, ఇంకా అమ్మమ్మ ఉందనేసి. అమ్మ ఊరు వెళ్ళిన తర్వాత మా అమ్మ చూడండి పాపం చాలా డల్ అయిపోయింది. నా బిడ్డ ఉంటే ఇంట్లో బాగుండా బాగుండా అంటే ఎంతసేపు మా అమ్మ దగ్గరే ఉంటుందండి. మా అమ్మ ఒకవేళ ఎక్కడైనా పని బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్ళిందమ్మా అమ్మ అంటూ మా అమ్మ దగ్గరే ఉంటుందన్నమాట. అందుకని పాపం కొంచెం డల్ అయిపోయింది. నేను కూడా ఈవినింగ్ కొద్దిసేపు అలా బయట కూర్చొని మాటలు చెప్తున్నాను. వీడియో కాల్ చేసి ఇచ్చాను, మాట్లాడింది. కొంతసేపు ఇంకా అలా ఇలా మాటలు చెప్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మమ్మ ఇక్కడ మా అమ్మ గురించి కొన్ని మాటలు చెప్తుంది చూడండి. నేను ఎందుకు అప్పటికప్పుడు అనుకొని వీడియో తీసాను కానీ లేదంటే అంతకుముందు అంతా మాట్లాడినప్పుడు నాకైతే ఐడియా రాలేదు. మళ్ళీ ఊరికే జస్ట్ మా అమ్మ గురించి ఏదో చెప్తుంటే జస్ట్ ఊరికే అలా షూట్ చేశాను. మీరు చూడండి మా అమ్మమ్మ ఏం చెప్తుందో.
పాపం బిడ్డ బాగుంది. ఇంటి నిండుకు ఉండే అన్నా ఉండు దండి మనిషి, దండి బుద్ధి బంగారు తల్లి.
ఉంటుంది. మా అమ్మమ్మ చెప్తుంది, ఇంటి నిండా ఉండే నా బిడ్డ, ఎక్కడ చూసినా నా బిడ్డే ఉండే, దండి మనిషి దండి మనిషి అని చెప్తుంది. ఎంతైనా అమ్మ కదండి, వాళ్ళ వాళ్ళ పిల్లలంటే వాళ్ళకు, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలంటే వాళ్ళకు ఇష్టం ఉండనే ఉంటుంది. మా అమ్మమ్మ అయితే వాళ్ళ పిల్లల్ని అందరినీ కలవరిస్తూనే ఉంటుంది అనమాట. మా అమ్మను ఒకదాన్నే అని కాదు, అందరినీ ఎంత వాళ్ళు ఫోన్ చేస్తే కూడా మర్చిపోయి మర్చిపోయి అడుగుతూనే ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేశారా వీళ్ళు ఫోన్ చేశారని అడుగుతూనే ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మేమందరం సినిమాకి వెళ్తున్నాం, ఆచార్య మూవీకి. అంటే మామూలుగా మేము మా అమ్మమ్మని కూడా సినిమాకి తీసుకెళ్తామంటే చూస్తుంది మా అమ్మమ్మ, ఇంట్రెస్ట్గానే చూస్తుంది అన్నమాట. ఫస్ట్ షోకి వెళ్తున్నాము అంటే ఈవినింగ్ టైమ్స్ అయితే కొంచెం బాగుంటుంది కదా అని. మా అమ్మమ్మ దానికి ముందర మేము చూసిన సినిమాలన్నీ గుర్తున్నాయండి. 30 రోజుల్లో ప్రేమించటం ఎలా, అదే యాంకర్ ప్రదీప్ తెచ్చింది కదా, ఆ ఫీలింగ్కి వెళ్ళున్నాము. మళ్ళీ రానాది ఏదో ఒక సినిమా వచ్చిందండి అది. అంటే ఆమె అంతకుముందు చూసిన సినిమాలు ఏవేవి చూసామంటే కొన్ని సినిమా పేర్లు గుర్తున్నాయి కదా, అవైతే చెప్తుందన్నమాట. సో ఇంకా అదన్నీ మాట్లాడుకుంటే ఇప్పుడైతే చిరంజీవి గారి సినిమా అని చెప్తే అయితే వెళ్దాం అనిందనమాట.
సో ఇంక ఇక్కడ నేను, అమ్మమ్మ, మా పాప, మా బాబు ఇంక అందరం సినిమాకైతే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ షో కాబట్టి ఇంకా సినిమాకి వెళ్ళేసి వచ్చి మళ్ళీ మామూలే అన్నమాట. ఇవన్నీ మా అమ్మమ్మతో ఉన్న చిన్న కొన్ని మూమెంట్స్ కాబట్టి బాగుంటుందనేసి ఒక వీడియోలాగా అన్నీ కలిపి ఒక వీడియోలాగా షేర్ చేయడం అంతేనండి. ఇక్కడ మా అమ్మమ్మ నా ఎక్కడికి వెళ్ళినా కూడా మా అమ్మమ్మకి ఒక చేతిలో ఒక బ్యాగ్ ఉండాలన్నమాట. ఆ బ్యాగ్లో ఒక వాటర్ బాటిల్, ఒక కర్చీఫ్, ఒక టవలు అన్నీ <laughs> పెట్టుకుంటుంది అనమాట. అందుకని నా బ్యాగ్ సర్దారా లేదా అని అడుగుతుంది. ఇంక మేమైతే అందరం రెడీ అయిపోయి సినిమాకి వెళ్ళేసి వచ్చేసాము. సినిమా అయితే చాలా బాగా నచ్చింది మా అమ్మమ్మకు కూడా. బాగా ఎంజాయ్ చేసింది. అంటే గుడికి సంబంధించిన గుడి కనిపించినప్పుడు అంతా రెండు చేతులు ఎత్తి మొక్కుతుంది అన్నమాట. సో ఇంకా సినిమా చూసుకొని ఇంటికి వచ్చేసాము. అలా మేమందరం మా అమ్మమ్మతో కలిసి ఆచార్య మూవీ చూసామన్నమాట. నాకు మా అమ్మమ్మతో చూసిన సినిమాలన్నీ దాదాపుగా గుర్తున్నాయండి. బాహుబలి 1 చూసాము, 2 చూసాము. ఆ తర్వాత రానాది కాజల్ది ఒక సినిమా ఉంది కదా, నేనే రాజు నేనే మంత్రి, అది చూసాము. 30 రోజుల్లో ప్రేమించటం ఎలా, అలా కొన్ని సినిమాలు మా అమ్మమ్మకు కూడా గుర్తున్నాయి. బాహుబలి గుర్తుంది, దాంట్లో ప్రభాస్ సినిమా <laughs> ప్రభాస్ సినిమా అంటుంది. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని సినిమాకి పోయి అదే వచ్చేసామని చెప్పాను. సినిమా అయితే బాగుందన్నమాట. సో ఈ లాస్ట్ వీక్ అంతా మా అమ్మ ఉన్నప్పుడు మొత్తంగా అయితే షూట్ చేయలేదండి, అక్కడక్కడ షూట్ చేసింది ఒక వీడియోలాగా పోస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా మేము చూసుకోవడానికి కూడా బాగుంటుందనేసి. ఈ వీడియోలో అన్ని పెద్ద స్పెషల్స్ ఏం లేవు కానీ జస్ట్ ఊరికే ర్యాండమ్ లాగా అన్నమాట ఇది. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేంతసేపు వర్షం పడుతూనే ఉందండి. అంటే వర్షం అంటే చిన్న వర్షం కాదనమాట, బాగా పడుతుంది. ఉరుములు మెరుపులు మీకు వీడియోలో వినిపిస్తుంటుంది నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. సో ఆ డిస్టర్బెన్స్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండనే ఉంది, సో ఏమనుకోకండి. ఇక్కడ మేము ఆ సినిమా చూసి ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా. మా అమ్మమ్మని అడిగితే ఏ సినిమా బాగుందా నానమ్మ అని మా బాబు అడుగుతుంటే ఆ బాగుంది అని చెప్తుంది. ఇక్కడ మళ్ళీ అవంతా ఉంటాయి కదా చిప్స్, కూల్ డ్రింక్ బాటిల్స్ అవంతా తీసి పక్కన పెట్టేసి నేను ఆల్రెడీ ఇంకా సినిమాకి వెళ్తున్నాం కదా అనేసి డిన్నర్ చేసి పెట్టేసి వచ్చేసాను. చపాతీ, కొద్దిగా బీన్స్ ఫ్రై చేశాను, అన్నం రసం ఉండింది. తర్వాత అంటే సినిమాకి కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళి వస్తే పెద్దగా తినాలనిపించదు కదా, ఇంకో కొద్ది కొద్దిగా తినేసి పాలు తాగేసి మేమైతే పడుకునేసాం అన్నమాట. సో అదన్నమాట అండి ఈ ర్యాండమ్ వ్లాగ్ అన్నమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.